అగో ఈ దారుణం చూసిర్రా? పుల్లుగా దాగి రోడ్లపై డ్రైవింగ్ చేస్తూ ఒక పోరగాని సావుకు కారణమయ్యారు నలుగురు తాగుబోతోళ్ళు. ఇక గీ ముచ్చటంతా నాంపల్లి మెట్రో స్టేషన్ ప్రాంతంలో జరిగిందటుల్లా. కూకట్పల్లిలో ఒక హాస్టల్లో ఉండే నలుగురు పోరగాళ్ళు పుల్లుగా దాగి మద్యం మత్తులో కారు నడుపుకుంటూ రోడ్లపైకి వచ్చిర్రు. నాంపల్లి దగ్గరికి రాగానే గాళ్ళు ఒక ఆటోలో ఆయనను వెనకకెళ్ళి గట్టిగా గుద్దే వరకు ఆటో పల్టీ కొట్టి ఆటో ఆయన నెత్తి పగిలింది. ఇక ఇదంతా చూసిన నేరేడ్మెట్ సాయినాథ్పురంకు చెందిన అజయ్ అనే పిల్లగాడు ఆ తాగుబోతోళ్ళ కారుని ఆపనికి ప్రయత్నం చేసిండట. కానీ ఆ తాగుబోతోళ్ళు మద్యం మత్తులో కారును ఆపకుండా గా పిల్లగాని మీదకెళ్ళి కారును పోనిచ్చిర్రు. గాళ్ళ కారు కింద పడ్డ అజయ్ తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చేరిండట. కానీ చికిత్స పొందుతూ అజయ్ చనిపోయిండుల్లా. మద్యం దాగి రోడ్లపై వచ్చిన గా తాగుబోతుల వల్ల ఒకరు చనిపోగా ఇంకొకరు ప్రాణాలతో కొట్టుకుంటుర్రు. గిసొంటి తాగుబోతుల్ని కఠినంగా శిక్షించాలని, గిట్ల మళ్ళొకరికి కాకుండా చూడాలని పబ్లిక్ పోలీసు వాళ్ళకి డిమాండ్ చేస్తుర్రు. చూసిర్రా, పాపం గీ అజయ్ అనే పిల్లగాడు పక్కోనికి సాయం చేయబోతుంటే తన ప్రాణాలే పోయినాయుల్లా.